Welcome to B C M ten News. Bhadrachalam పరిసర గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి గిరిజనేతరుల సమస్యలు అన్నీ ఇన్ని కావు. ప్రభుత్వాలు ఎప్పటికైనా గిరిజనేతరులకు న్యాయం చేయాలని పలువురు కోరుతున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం మనతో పాటు బీసీఎం టెన్ న్యూస్ స్టూడియోలో ఉన్నారు మొవ్వా దమయంతి గారు, దార్పనేని రాంబాబు గారు, సుబ్బరాజు గారు మరియు సీతామహాలక్ష్మి గారు.
నా పేరు దారపనేని రాంబాబు. పంతొమ్మిది వందల యాభై మూడులో మా ఫాదర్ వాళ్ళు ఈ భద్రాచలం ప్రాంతానికి వచ్చారు. అప్పటి నుంచి ఇక్కడికి వచ్చి పొలాలు కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయ కుటుంబంలో నేను పుట్టాను. నేను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పుట్టాను. అప్పటి నుంచి భద్రాచలంలో వ్యవసాయ కుటుంబంలో మధ్యతరగతి కుటుంబం నుంచి నేను ఎదిగాను. నాకు ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లల్ని కూడా బయటకు పంపాలనుకుంటే నాకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి. నాకు ఆరు ఎకరాలు ఎనభై సెంట్లు, అంటే ఇంచుమించు ఏడు ఎకరాల పొలం ఉంది మా ఫాదర్కి. కానీ ఆ పొలాన్ని ఎక్కడ బ్యాంకులో షూరిటీ అడిగినా పెడదామన్నా లోన్ పెట్టుకుందామన్నా పిల్లల చదువుల కోసం వీలు పడలేదు. వీలు పడినందువల్ల నేను భద్రాచలాన్ని ఒక పది సంవత్సరాలు వదిలి బయటకు వెళ్ళి ఏదో వ్యాపారం చేసుకొని పిల్లల్ని బయటకు పంపించుకునే పరిస్థితి నాకు చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా ఇబ్బందులు ఎదురైనాయి. అదే నా పొలం, నాకున్న పట్టా పొలం, మా ఫాదర్కు ఉన్న పొలాన్ని దాన్ని ఏ బ్యాంకు లోన్ పెట్టినా కానీ పిల్లలకి లోన్ ఉపయోగపడేది, ఈజీగా వాళ్ళు చదువుకునేవాళ్ళు. ఆ ఆ విధానం ఇక్కడ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాను నేను. అయితే ఈ రోజున మన భద్రాచలంలో సుప సుపరిచితులు మువ్వ దమయంతి గారు, ఆవిడ భద్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైయర్ ఎడ్యుకేషన్లో ఉద్యోగం చేసేవారు. ఉద్యోగం చేస్తూ పదిహేను సంవత్సరాల సర్వీసు ఉండి కూడా ఆవిడ నా సొంత ఏరియాలో పిల్లలకి నేను చదువు చెప్పాలి, పేద విద్యార్థులను ఆదుకోవాలి, ఇట్లా నేను ఉద్యోగం చేసుకుంటూ ఉంటే నా కుటుంబానికే లబ్ధి చేకూరుద్ది, అట్లా కాకుండా ఏజెన్సీ ప్రాంతంలో భద్రాచలం ప్రాంతంలో పిల్లలందరూ పేద పిల్లలందరికీ విద్య విద్యను అందించి వాళ్ళ కుటుంబాలందరినీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు సర్వీస్ని వదులుకొని భద్రాచలం వచ్చి ఒక సాయి విద్యా సంస్థలు స్థాపించి ఎంతోమంది పిల్లలకి చదువులు చెప్పించి, ఫీజులు ఇచ్చినా ఇవ్వకపోయినా, మధ్యాహ్నం భోజ లంచ్ బాక్స్ తెచ్చుకోకపోయినా వాళ్ళకి లంచ్ బాక్స్ ఏర్పాటు చేయించి కూడా చదువు నేర్పించి ఎంతోమందిని విదేశాలకు వెళ్ళారు, విద్యావంతులయ్యారు, అనేక ఉద్యోగాలు చేస్తున్నారు. అట్లానే ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ దగ్గరికి ఆమె స్టూడెంట్స్ వస్తున్నారు. వచ్చి, మేడం గారు మీరు ఇంత కష్టపడి మాకు విద్య నేర్పించారు, చదివించారు, కానీ మేము విదేశాలకి ఉన్నత చదువులకి వెళ్దామంటే మా తండ్రికి మా తాతల నుంచి వచ్చిన సంక్రమించిన ఆస్తులు ఉన్నాయి, కానీ వాటిని ఏ బ్యాంకులో ఎవరు షూరిటీగా పెట్టుకోవట్లేదు, తీసుకోవట్లేదు, లోను సౌకర్యాలు కల్పించట్లేదు. కాబట్టి మేము చాలా సఫర్ అవుతున్నాం. మాకు చదువు నేర్పించారు గురువుగా, కానీ మాకు ఒక మార్గం కూడా చూపించండి, మేము ముందుకెళ్ళాలంటే ఇట్లా మాకు ఆస్తులు ఉండి కూడా మా తాతలు సంపాదించిన ఆస్తులు కూడా దేనికి ఉపయోగపడట్లేదు ఇక్కడ, కానీ మేము సమాజంలో ఉన్నత చదువులు చదువుకోవాలని మాకు కోరిక ఉన్నది, వాటిని మీకు మీరు మాకు కొంచెం దారి చూపించండి, మాకు సరైన మార్గం చెప్పండి గురువుగా అని అడగటం జరిగింది మేడం గారిని. వారు కూడా ఇక్కడ స్వచ్ఛందంగా స్వామి వివేకానంద అనే ఒక సంస్థను స్థాపించి పేదలకు, పేద విద్యార్థులకు చదువు చెప్పించడం, అనేక అవకాశాలు, సహాయ సహకారాలు అందిస్తున్నారు. దానిలో భాగంగా ఈ పిల్లలు ఆమె దగ్గర చదువుకున్న స్టూడెంట్సు వారి సమస్యలు మేడం గారి దృష్టికి తీసుకొచ్చేసరికి ఆవిడ చలించారు. అయ్యో, ఇంత చేశాను, ఈ పిల్లలు అడిగిన ప్రశ్నకు సమాధానం నా దగ్గర లేకుండా ఉన్నది, సరే దీన్ని ధైర్యంగా నేను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తాను, తీసుకెళ్ళి మీ సమస్యను పరిష్కారం అయ్యేటట్టు చూస్తాను అని మేడం గారు వాళ్ళకి పిల్లలకి హామీ ఇవ్వటం జరిగింది. దాని గురించి ఇప్పుడు మేడం గారు ఆ పిల్లలు చెప్పిన సమస్యలు, ఇక్కడ ఉన్న సమస్యలు, స్థానిక సమస్యలు, bhadrachalam అభివృద్ధి జరగాలంటే ఇక్కడ చేయవలసిన పనులు, ఆవిడ ఒక విద్యావేత్తగా, ఒక సీనియర్ సిటిజన్గా భద్రాచలానికి అభివృద్ధిలో భాగంగా ఏమి సమస్యలు ఉన్నాయో మేడం గారు క్లుప్తంగా వివరిస్తారు. మేడం గారిని వివరించవలసిందిగా నేను కోరుచున్నాను.
bhadrachalam అంటే శ్రీరామచంద్రుడు భద్రాద్రి కొండ మీద శ్రీరామచంద్రుని ఆవరణలో ఉన్నట్టు మనందరం లెక్క. అది యాక్చువల్గా ఈ పిల్లలందరినీ నేను ఎలా చదివించానంటే, మా దగ్గర డబ్బులు లేవండి, మేము ఎలా చదివించమని అడిగితే వాళ్ళ దొడ్లో దొడ్డు ఉంది కదమ్మా, కూరగాయలు పండించండి, రోజు ఒక కేజీ కూరగాయలు పంపిస్తే నెలకి ఆరు వందల రూపాయలు అవుతాయి, పది నెలలు పంపిస్తే పది ఆరు వందలు ఆరు వేల రూపాయలు అవుతుంది, ఆ ఫీజు నాకు వస్తుంది. కాబట్టి ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ పాలుంటే పాలు, కూరగాయలు ఉంటే కూరగాయలు, లేకపోతే ఇంకేదన్నా ఉంటే పంపించండి, అలా చదివిస్తానని చదివించాను. వాళ్ళందరూ బాగానే చదువుకున్నారు. కానీ ఈరోజు చాలామంది పిల్లలు ఇతర ప్రాంతాల పిల్లలు కూడా ఇతర దేశాలు వెళ్ళిపోయి వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందుతున్నారు. మేము మా పిల్లలు అలాగే ఉండాల్సి వస్తుంది, మాకు ఏదైనా ఉపాయం చెప్పండి, మేము వ్యవసాయం ఉంచుకుని కూడా మేమేమి చేయలేకపోతున్నాం అని వాళ్ళందరూ బాధపడటం జరిగింది. కళ్ళమంట నీళ్ళు పెట్టుకున్నారు, ఏదైనా ఒకటి పరిష్కారం కావాలనుకున్నారు. ఈ రోజున నేను ఈ విషయాన్ని మీ అందరి ముందుకు తేవడానికి ఒక కారణం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జాతీయ పార్టీ వచ్చింది పది సంవత్సరాల తర్వాత. ఆ జాతీయ పార్టీ ఈ నాన్ ట్రైబల్స్కి, ఏదైతే ట్రైబల్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్కి వాళ్ళ ల్యాండ్స్ ఏదైనా ఒక పరిష్కారం చూపిస్తారేమో. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఉన్న ల్యాండ్స్ ఇవన్నీ ఇవాళ నిన్న వచ్చిన ల్యాండ్స్ కాదు, అవన్నీ జమీందారీ ల్యాండ్స్ ఉన్నాయి, ఈనాం భూములు ఉన్నాయి, చాలా ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్న భూములన్నీ ఉన్నాయి. అన్నీ వాటన్నిటిని నిజంగా ప్రభుత్వం పరిష్కరించితే ఈ ఏరియాలో ఉన్న నాన్ ట్రైబల్స్కి, రైతులకి, రైతుల పిల్లలకి చాలా బాగుంటుంది, వాళ్ళందరి బాధ తీర్చినట్టు అవుతుంది. కాబట్టి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, దానిలో ఉన్న మినిస్టర్స్ని, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని, అలాగే కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే కొత్తగూడెం, ఆయన కూడా మా ఇబ్బందులన్నీ వినడానికి రెడీ అయ్యారు. మీకేమేమి ఇబ్బందులు ఉన్నాయో చెప్పమని అడిగారు. కాబట్టి వారందరూ దీన్ని చూసి ఈ ట్రైబల్ ఏరియాస్లో నైన్ డిస్ట్రిక్ట్స్లో ట్రైబల్ ఏరియా స్ప్రెడ్ అయ్యి ఉంది రెండు స్టేట్ల్లోనూ. అక్కడ ఉన్నటువంటి నాన్ ట్రైబల్కి ఉన్న భూములు, వాటికి వాల్యూసు, వాటి పిల్లలకు కావాల్సిన మంచి చెడు మీరందరూ కూర్చుని సమీక్షించి దానికి ఒక చట్టబద్ధత కల్పిస్తే, non tribal to non tribal transaction ఏమైనా చేయగలిగితే వాటికి వాల్యూ పెరుగుతుంది. అప్పుడు ప్రభుత్వం కానీ బ్యాంక్స్ కానీ వాటికి లోన్స్ ఇవ్వడానికి వాటికి ఉపయోగపడుతుంది. వీళ్ళు చదువుకుని ఉండి కూడా వాళ్ళు వాళ్ళ భూములకు ఒక వాల్యూ లేక చాలా ఇబ్బందులు పడి కళ్ళమంటి నీళ్ళు పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఇదే భూమి ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మాకంటే చాలా పైకి వెళ్ళిపోయారండి మా బంధువులు, మేము ఈ భూములు పెట్టుకుని ఆ మాత్రం చేయలేకపోతున్నాం, కాబట్టి ఏదన్నా చేయమని రైతులు వచ్చి అడిగారు. అలాగే పిల్లలు కూడా అడుగు వచ్చి అడిగారు, మేడం ఇది కూడా ఏమన్నా చేయండి కాస్త అని. అది ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రావటం ఏమన్నా చేస్తుందేమో, ఇద్దరు రెండు ప్రభుత్వాలు అక్కడున్న సెంటర్లో ఉన్నటువంటి రెండు ప్రభుత్వాలు ఆలోచించుకుని ఈ సమస్యను తీరిస్తే మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పిన జై జవాన్ జై కిసాన్ అనే దానికి ఒక మంచి జరుగుతుంది. నిజంగానే మరి రైతు లేకపోతే పొద్దునుంచి తెల్లారుజాము నుంచి రాత్రి పడుకునేదాకా రైతుతో సంబంధం ఉన్న పదార్థాలు కావాలి మనకి, మనం బ్రతకడానికి, ఆరోగ్యంగా ఉండటానికి. అవన్నీ తిన్నప్పుడల్లా నాకు వాళ్ళందరూ గుర్తొస్తారు. కాబట్టి వాళ్ళ పిల్లలకు కావాల్సింది ముఖ్యమంత్రి గారు, మిగిలిన మంత్రులందరూ దీనికి ఏదైనా సహాయ సహకారాలు, దీనికి ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ కనిపెడతారని, వీళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటారని. అలాగే తొమ్మిది జిల్లాల్లో ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ అందరూ మీ మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి దయచేసి, తప్పనిసరిగా దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది అనేది నా భావన.
కాబట్టి దీని మీ అందరూ దీని గురించి ఆలోచించండి, అశ్రద్ధ చేయొద్దు, మాకేం పనిలే అనుకోవద్దు, ఆ జరుగుతుందంట్లే అనుకోవద్దు. ప్రతి ఉద్యమము ప్రతి ప్రాబ్లంకి సొల్యూషను ఏదో ఒక అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి అవుతుందిలే అని అనుకోవద్దు. అందరం కలిస్తే కొంతవరకు చేయగలుగుతాం, ఇంకా నాలుగు స్టెప్స్ వేస్తే ఇంకోటి జరుగుతుందేమో. కాబట్టి ఎవరూ డిస్కరేజ్ అవ్వద్దు, తప్పనిసరిగా ఈ పని మొదలు పెట్టండి. మరి నిజంగానే రైతుల పిల్లలందరికీ మంచి జరగాలని చూడండి. ఆ విధంగా మీరందరూ సహకరిస్తారని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మాది నా పేరు సుబ్బరాజు. మేము మణుగూరు వాస్తవ్యులం. ఉద్యోగరీత్యా భద్రాచలంలో సెటిల్ అవ్వడం జరిగింది. నాకంటే ముందు చెప్పిన వారిద్దరూ కూడా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ గురించి, ఇక్కడ ట్రైబల్ ఏరియాలో నాన్ ట్రైబల్ పడుతున్న ఇబ్బందుల గురించి చెప్పారు. అలాగే మేము కూడా మణుగూరులో ఈ ట్రైబల్ యాక్ట్ వల్ల మేము ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడ్డాం. మేము యాభై తొమ్మిదికి ముందు వచ్చినా కూడా అటు నిజాం దాంట్లో కొనుక్కున్నప్పటికీ కూడా మా ల్యాండ్స్ వాల్యూ లేకుండా పోయింది. మేమేం చేయలేకపోయాం, మేము సఫర్ అయ్యాం. దానికి సెటిల్మెంట్ దొరకలేదు. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మా రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు దయ దమయంతి గారు, రాంబాబు గారు అందరూ చెప్పారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ట్రైబల్ ఏరియాలో నాన్ ట్రైబ్స్ ట్రైబ్స్ కలిసి ఉన్నారు, అన్నదమ్ముళ్ళగానే ఉన్నారు. కానీ ఎవరి హక్కులు ఎవరికి ఆక్రమించుకుంటలేదు, ఎవరు చేయట్లే. కానీ నాన్ ట్రైబ్స్ వరకు వచ్చేటప్పటికి వాళ్ళు ఆర్థికంగా కానీ అన్ని రకాలుగాను ఇబ్బంది పడుతున్నారు. అమ్మాలను కానీ కొనుక్కోవాలన్నా చేసుకోవాలన్నా బతకడానికి ఏ విధంగానే ఈ యాక్ట్ ఒకటి అడ్డం పడుతుంది. దానికి ఈ registration non tribe to at least maximum Chhattisgarh, Orissa, తర్వాత మధ్యప్రదేశ్, ఇతర రాష్ట్రాల్లో ఉన్నట్టుగా కూడా at least non tribe to non tribe registration లావాదేవీలు జరుపుకోవడానికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ప్రస్తుత గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంటు ఏ విధంగా ఆలోచించి చేయగలిగితే నాన్ ట్రైబుల్కి ఎంతో సహాయం, సహకారం, ఉపయోగం చాలా ఉంటుంది. వాళ్ళ పిల్లలు కూడా అభివృద్ధిలోకి రావడానికి ఉంటుంది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ యాక్ట్ వల్ల మధ్య మధ్యలో జీవోలు చాలా ఇష్యూ చేశారు. ఇక్కడ నాన్ ట్రైబల్ ఏరియాలో చదువుకున్నటువంటి పిల్లలు చదువుకున్నప్పటికీ కూడా జిల్లాలో వచ్చేటప్పటికి జిల్లా పరిధిలో ఉద్యోగాలన్నీ కూడా ట్రైబ్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. అది ముఖ్యంగా ఎప్పుడైతే ఇక్కడ మామూలుగా ఫైర్ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళకపోయినా టెన్త్ వరకునో ఎస్ఎల్సి వరకునో చదువుకుని ఇంటర్మీడియట్ చిన్న చిన్న పోస్టులు forest, forest guard, U D C, L D C ఆ పోస్టులన్నీ కూడా ట్రైబ్స్కి ఉన్నాయి. ఇక్కడ గత డెబ్బై అరవై ఎనభై సంవత్సరాలు ఉన్నప్పటికీ నాన్ ట్రైబుల్ పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు సంపాదించలేని పరిస్థితిలో ఉన్నారు. అది మరి వాళ్ళ భవిష్యత్తు ఏమై ఉంటుందన్నట్టు అదొక సమస్య, విద్యా సమస్య అది. తర్వాత ఆర్థిక సమస్య, ఇందాక దమయంతి గారు చెప్పినట్టుగా అమ్మాలంటే కుదరదు, కొనాలంటే వాళ్ళు ఈ లోపల మధ్యలో ఈ యాక్ట్ని అడ్డం పెట్టుకుని గవర్నమెంటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొన్ని ఇబ్బందులు కలగజేస్తున్నారు నాన్ ట్రైబ్స్ని. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఉన్న ప్రభుత్వ ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం నాన్ ట్రైబుల్కి అనుకూలంగా కొంచెం అమెండ్మెంట్ చేసి non tribe to non tribe చేస్తే చాలా ఉపయోగంగా ఉంటుంది. వా గవర్నమెంట్కి నాన్ ట్రైబుల్ అందరూ కూడా కృతజ్ఞత తెలుసుకుని వాళ్ళ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుగు నమస్కారాలు తెలియజేస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉద్దేశాన్ని చెప్పడం జరుగుతుంది.
జై శ్రీరామ్. bhadrachalam రాముల వారు వెలయాడిన స్థలం ఇది. ఈ స్థలంలో bhadrachalamలో గోదావరి కరకట్ట గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. రామాలయంలో ఉండి ఆ భక్తులందరూ కూడా కరకట్ట గురించి చాలా ఇబ్బంది పాలవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉంటున్నారు. కనీసం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బందులు పాలే అవుతున్నారు తప్ప ఇంట్లో కూడా అన్ని ప్రతి ఒక్కటి కూడా తీసుకురాకుండా అన్నీ కొట్టుకుపోయినాయి. అలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ కరకట్ట గురించి పార్టీలన్నిటికీ అతీతంగా మేము ఏంటంటే చెప్పేది, ఈ కరకట్ట ఒకటి శాంక్షన్ అయ్యి ఈ కరకట్ట ఒకటి కంప్లీట్ అవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే ఈ ఐదు పంచాయతీలు కూడా bhadrachalamలో కలిపితే ఇంకా కొంచెం డెవలప్ అవుద్దేమో అన్న ఆశ కూడా ఉంది. ఇది కూడా దయచేసి ఇది కూడా కలపగలరని మీకు విన్నపం చేసుకుంటున్నాము. అలాగే ఈ సెంటర్ లైటింగ్ కూడా అన్ని ఊళ్ళల్లో చిన్న చిన్న పల్లెటూరుల్లో కూడా ఉన్నాయి. ఇది bhadrachalam రామాలయం కాబట్టి సెంటర్ లైటింగ్ కూడా పెడితే చాలా బాగుంటుందని, కలకల్లాడిపోతుంటుంది రామాలయం అని ఒక ఆనందంగా ఉంటుంది. అభివృద్ధికి కూడా చేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాము. ఈ నాన్ ట్రైబుల్స్ నాన్ ట్రైబుల్స్కి అమ్ముకునే విధానంగా ఈ పిల్లలకి బయటికి వెళ్ళటానికి అవకాశాలు వచ్చినా బ్యాంకులలో పొలాలు ఉండి కూడా ఏ లోను ఇవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేది. కనీసం ఆ పిల్లలకి ఇబ్బంది కలగకుండా లోన్లు ఇచ్చే విధంగా మీరు ఏర్పాటు చేయగలరని మీకు ఈ సమస్యని మేము చెప్పడం జరుగుతుంది. కనీసం వాళ్ళు చదువుకొని ఇంత జాబులు చేయాలన్న ఆరాటమే ఉంది తప్ప వాళ్ళకి లోన్లు అందకపోవటం వల్ల ఎక్కడ వాళ్ళు అక్కడే వ్యవసాయాలకి అంకితం అయ్యే విధానం కనపడుతుంది. దయచేసి ఇదొక్కటి కూడా మీరు ఈ సమస్యను కూడా పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని. జై శ్రీరామ్.